హాయ్ అండి, నేను మీ జ్యోతి. Welcome to మీ ఇంటి వంటతో జ్యోతి. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీ అయిన టమాటా పప్పుని టేస్టీగా ఎలా తయారు చేయాలో మనం ఇప్పుడు చూద్దామండి. చిన్న చిన్న సింపుల్ చిట్కాలు పాటిస్తే ఈ టమాటా పప్పు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దాంట్లో ఒక కప్పు కొలతతో కందిపప్పు తీసుకోండి. ఈ తీసుకున్న కందిపప్పుని 2-3 సార్లు బాగా కడగండి. కడిగిన తర్వాత మనం ఏ కప్పు కొలతతో అయితే కందిపప్పు తీసుకున్నామో ఆ కప్పు కొలతతో 2 కప్పులు వాటర్ వేసుకోండి. అలాగే 3 మీడియం సైజు టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. 8-9 పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. దాంతోపాటు 4 మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా ఫ్రంట్ బ్యాక్ కట్ చేసి పైన తోలు తీసేసి వేసుకోండి. ఒక టీ స్పూను పసుపు వేసుకోండి. వేసిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా చక్కగా ఇలా కుదుపుకుని పెట్టి కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్ మీద 4 విజిల్స్, లో ఫ్లేమ్ మీద 2 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు చిన్న నిమ్మపండు అంత చింతపండు తీసుకుని ఒకసారి కడిగి కొద్దిగా నీరు వేసి నానపెట్టుకోండి. ఇప్పుడు మనకి కుక్కర్ విజిల్స్ వచ్చేసినాయండి. చల్లారిన తర్వాత మూత తీసాము. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక పెద్ద టేబుల్ స్పూన్ కారము, అలాగే రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేద్దామండి. వేసిన తర్వాత దీన్ని ఒక విస్కర్ సహాయంతో మ్యాష్ చేసుకోండి. మిక్సీ వేసామనుకోండి మెత్తగా అవుతుంది కానీ టేస్ట్ అసలు బాగోదండి. అందుకని ఇలా విస్కర్ సహాయంతో మ్యాష్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనము చింతపండు నానబెట్టాం కదండి, ఆ రసం తీసుకుని ఆ రసాన్ని వేసుకోండి. వేసుకుని ఇంకొకసారి బాగా విస్కర్తోనే కలుపుకోండి. ఉప్పు, కారం, పులుపు అంతా కరెక్ట్గా ఉందేమో చెక్ చేసుకోండి. ఇప్పుడే కలుపుకోండి, ఏది తక్కువైనా సరే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 2 టీ స్పూన్లకి తక్కువ కాకుండా పోపు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, చాయమినపప్పు వేసుకుని ఇవి దోరగా వేగిన తర్వాత 3 ఎండుమిర్చి ఇలా తుంపుకుని వేసుకోండి. దాంతోపాటు చితగ్గొట్టిన వెల్లుల్లి ఒక 7-8 వేసుకోండి. 3-4 పచ్చిమిర్చి చీలికలు వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చీలికలుగా కట్ చేసుకుని వేసుకుని దోరగా వేయించుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా దోరగా వేగాలండి, మాడకూడదు. చక్కగా దోరగా వేగిన తర్వాత చివర్లో కొద్దిగా కరివేపాకు వేసుకుని స్టవ్ ఆపేయండి. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా కలుపుకోండి. ఎంతో రుచికరమైన టమాటా పప్పు అనేది రెడీ అయిపోతుందండి. ఒక్కసారి ఈ పద్ధతిలో తయారు చేసి చూడండి, మీరే అంటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఈ వీడియో వీక్షించినందుకు ధన్యవాదాలు.